South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఇలా పోతే ముందు ముందు అసలు ఏం జరుగుతుందో.
తిరగబడుతుంది, మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది.
హ్మ్.
అలా అని కంగారు పడకు నువ్వు, తప్పకుండా మార్పు వస్తుంది.
హ్మ్.
ఎవరికి వాడికి పైదాకా పోతాడమ్మ, పీక్కి ఏమీ లేదు ఇక్కడ అనుకుంటాడు, మళ్ళీ వెనక్కి కొడతాడు. అంటే మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ అనమాట, మళ్ళీ పాత రోజులకి వెళ్ళిపోవాలని.
హ్మ్. కోవిడ్ వచ్చినట్లుగా.
ఇప్పుడు అమెరికాలో వెళ్ళారు, అక్కడంతా బాగా ఇదిగా ఉంది, ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ స్వదేశానికి పోదాం అంటారు.
ఆ! హ్మ్.
స్వదేశానికి ఇట్లా పట్టణాల్లో ఉన్న వాళ్ళందరూ ఇరుకుని ఇరుకుని పోడు, ఇక్కడ ఏం బాగాలేదండి మన పల్లెటూరికి మనం పోదాం అనుకుంటారు. ఆ రోజులు వస్తాయి, నేను చెప్తున్నాను కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పల్లెలకు వెళ్ళిపోయే రోజులు వస్తాయి, పట్టణాల నుంచి విదేశాల నుంచి మళ్ళీ స్వదేశానికి వచ్చే రోజులు వస్తాయి.
హ్మ్.
సైకిల్ అమ్మ ఇదంతా ఒకలాంటి సృష్టి యొక్క పరిణామంలో ఇక జరగదేమో అనిపిస్తుంది, కానీ జరుగుతుంది.
హ్మ్.
ఈ జరిగే దీంట్లో వచ్చేటటువంటి సన్నివేశాలను మనం సరిగ్గా అర్థం చేసుకుని మన జీవితాలను మళ్ళీ కొంచెం ప్రయత్నించేద్దాం. అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారుగా పెద్దవాళ్ళు, తప్పకుండా వస్తుంది.
అవును.
మనం నిరాశ పడకుండా వెళ్ళాలి.
యెస్. ఇప్పటి ఇన్నేళ్ల జర్నీ మీది. అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటది? ఏం తింటారు? ఎన్ని గంటలు నిద్రపోతారు మీరు?
ఎవరు నాకమ్మ, నాకు ఈ మధ్యన కొంచెం కరోనా వచ్చిన తర్వాత కాస్త హెల్త్లో చిన్న చిన్న మార్పులు వచ్చాయి. సడన్గా బీపీ డౌన్ అవ్వటం, పెరగడం. మెడిసిన్స్ ఏం పెద్దగా వేసుకొని మార్నింగ్ ఒక థైరాయిడ్కి ఒక 25 ట్యాబ్లెట్ మాత్రం వేసుకుంటాను, 20 mg.
హ్మ్.
ఇక వేరే మాత్రలు ఏమీ లేవు. ఎక్కువ సమయం నేను కొంచెం ధర్మపురి క్షేత్రంలో అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళి కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ఎక్కడైనా విద్యార్థులు స్కూల్స్కి కాలేజెస్కి పిలిస్తే ఎక్కువగా అప్పుడు నా ప్రయాణం అంతా విద్యార్థుల మధ్యనే కదా, అలా వెళ్తూ ఉండేదాన్నమ్మ.
ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును.
ఎప్పుడన్నా కాసేపు కూర్చుని మాట్లాడటం, ఏదైనా మంచి మాటలు వినడం, చదువుకోవటం, ఇట్లాగే నా కాలక్షేపం.
హ్మ్. హ్మ్. ఆహారపు అలవాట్లు?
చాలా సింపుల్. మార్నింగ్ ప్రొద్దున్నే లేవగానే కొంచెం పూజ, చిన్న హోమం చేసుకుంటాను.
హ్మ్.
తర్వాత కొంచెం ఇడ్లీయో ఉప్మా చిన్న అల్పాహారం తీసుకుంటాను.
హ్మ్.
మళ్ళీ మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంకాలం అల్పాహారం.
హ్మ్.
ఒక్కొక్కసారి ఉదయం తినకపోతే సాయంత్రం మళ్ళీ అల్పాహారం. నాకు భోజన వేళల్లో కరెక్ట్ వేళలంటూ ఉండవు, అది కొంచెం ఆ డిసిప్లిన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడెక్కడ వెళ్ళొస్తుంటాను కదమ్మా, టైం కాని టైం బయట ఎక్కడ తినను.
హ్మ్.
ఎంత లేట్ అయినా ఇంటికి వచ్చే భోజనం చేస్తా. ఫంక్షన్స్కి వెళ్ళినా పెద్దగా భోజనం చేయను ఎక్కడ, ఇంటికే వచ్చి ఏ పెరుగన్నమో, ఆవకాయ పచ్చడి అంటే బాగా ఇష్టం, ఆవకాయ పచ్చడి పెరుగన్నం ఇష్టపడతా అంతే.
హ్మ్. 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 ఎప్పుడైనా మీకు కోపమొచ్చిందా?
ఎందుకు రాదు?
హ్మ్.
కోపం వేరు, క్రోధం వేరురా. కోపం అనేది షార్ట్ డిసీజు, క్రోధం అనేది లాంగ్ డిసీజు.
హ్మ్.
కోపం అనేది కోపం రావాలి, కోప్పడ్డారండి అని ఎందుకంటే మందలించటం రావాలి కదా.
ఆ! హ్మ్. జస్ట్ అది వచ్చి వెళ్ళిపోతది.
పగలుండవు, పగ ఉండదు, వాళ్ళ మీద క్రోధం ఉండదు.
హ్మ్. హ్మ్.
తప్పు చేసినప్పుడు కోప్పడటం అనేది ఉంటుందిగా, కోపం వస్తుంది
హ్మ్.
అవసరానికే, అంతేగా చీటికి మాటికి కోపాలు తెచ్చుకోవడం. వీలున్నంత వరకు అందరినీ ప్రేమగా ఆదరిస్తాను, ప్రేమగా పలకరిస్తాను.
హ్మ్.
ఈ కుటుంబం అంతా నాదే అనే ఫీలింగ్ నాకు ఉంటుంది, జగమంతా కుటుంబం నాదే అనేటటువంటి ఫీలింగ్తో మా అమ్మగారికి ఉండేది, నాకు కూడా అదే వచ్చింది.
హ్మ్.
అందరినీ ప్రేమించే హృదయం, ప్రేమతో ఉంటాను వీలున్నంత వరకు. ఎవరి మీద, ముఖ్యంగా నాకు భగవంతుడు ఇచ్చిన పెద్ద వరం, ఎవరి పట్ల నేను ఎక్కడ అసూయ చెందను, అందరూ బాగుంటే చూసి ఆనందపడుతూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు అందరినీ చూసి ఆనందపడితే ఈ కుటుంబం అంతా నాదే అనుకున్న వాళ్ళకి ఏ జబ్బులు రావు. అందుకే నాకు దీర్ఘవ్యాధులు లేవు.
హ్మ్.
ఆ కరోనా ఒకటి వచ్చి ఇబ్బంది పెట్టింది కానీ ఇంకా వేరే జబ్బులు లేవు.
హ్మ్.
ప్రస్తుతం అంతా హ్యాపీగా ఆనందంగా ఉన్నానమ్మా.
యెస్.
ఇంటికి ఎవరో ఒకళ్ళు వస్తూ పోతూ ఉంటారు, అతిథులు అభ్యాగతులు వస్తూ ఉంటారు, వాళ్ళతో టైం గడుస్తూ ఉంటుంది.
హ్మ్.
ఏదో చిన్న వాళ్ళు ఏదో కష్టాలు చెప్పుకోవడానికి అప్పుడప్పుడు స్నేహితులు వాళ్ళు వస్తుంటారు.
హ్మ్.
అలా రోజులు గడిచిపోతున్నాయి.
ఎప్పుడైనా ఏదైనా మనసుకు బాధ కలిగించే సందర్భం ఏదైనా వచ్చిందా? అంటే అవమానించారు అని బాధపడింది ఎప్పుడైనా ఉందా?
లేవు, ఉన్నాయి, ఉంది,
హ్మ్. ఎట్లా మర్చిపోతారు దాన్ని?
మర్చిపోవాలి. ఇప్పుడు ఎవరో ఒక ఆయన పెద్ద ఆయన పేరు గుర్తు రావట్లేదు. ఏమండి మనం ఆ మాటే గుర్తు చేసుకుంటా ఎప్పుడు. ఎవరైనా మన అవమానపరిచి మాట్లాడితే మళ్ళీ వాళ్ళని ఎందుకండి మీరు ఇట్ట గౌరవిస్తారని నన్ను అడుగుతారు.
హ్మ్.
అవమానించిన వాళ్ళని ఎందుకు మీరు ఇట్ట గౌరవిస్తారని అడిగితే ఆయన ఒక చెప్పిన సమాధానం, చూడు కుక్క చెప్పు తింటుందని మనకు తెలుసు, కానీ ఇంటికి వస్తే దానికి చెప్పులు అన్నమే పెడతాం కదా.
హ్మ్. ఆ!
అది గుర్తు చేసుకుంటా. అలా ఏంటంటే పెద్దలు చెప్పినటువంటి మాటలు మనకి ఆ విధమైనటువంటి ఒక దీన్ని ఇస్తూ ఉంటాయమ్మా.
హ్మ్.
అందుకని మనం అవమానిస్తున్న వాడిని కూడా మనం ప్రేమిస్తూ ఉంటే ఏదో ఒక రోజు తప్పకుండా వాళ్ళలో పరివర్తన వస్తుంది. నాకు ఆ నమ్మకం ఉంది.
హ్మ్.
అందుకని అది ప్రతి మనిషి జీవితంలో అవమానాలు పడని వాళ్ళు ఎవరు?
హ్మ్.
ఇంకొకటి ఏమిటంటే మా మాస్టర్ గారు ఎప్పుడనేవారు, నిన్ను పరిహసిస్తున్నవాడు అవమానపరుస్తున్నవాడు కూడా పైవాడేనని తెలుసుకో, అంటే భగవంతుడే.
హ్మ్.
ఎందుకని నువ్వు ఎంతవరకు నిలబడగలవో నిన్ను కదిపి కుదిపి చూస్తున్నాడని అర్థం చేసుకో.
హ్మ్.
కాబట్టి పరిహసిస్తున్నవాడు కూడా పైవాడే.
హ్మ్. యెస్.
ఇలాంటివన్నీ మనకు గుర్తొచ్చాయనుకో, మనల్ని మనం తట్టుకోగలుగుతాం, మనల్ని మనమే ఇట్లా తట్టుకుంటాం.
హ్మ్. అవును.
కొంచెం ఓపిక పట్టు, ఓపిక పట్టు.
హ్మ్.
ఇంకొకటి కూడా ఉంది రుద్రాధ్యాయంలో మనం చెప్పేటప్పుడు, జంబే దధామి అని వస్తుంది ఆఖరిలో. మనం తప్పు చెయ్యకపోయినా మనల్ని అవమానిస్తూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు కదా, అలాంటి వాడిని జంబే దధా శివుడి నోట్లో వేసేయమన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ మంత్రం అనాలా అట్లాగా?
ఆ మంత్రం ఉంది అధ్యాయంలో, పూర్తి మంత్రం నేను సడన్గా గుర్తు రావట్లేదు, కానీ ఆఖరిలో జంబే దధామి అని అంటాడనమాట.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నేను తప్పు చెయ్యకపోయినా నన్ను అవమానించాడు అనుకో, ఇంకా నేనేం చేస్తాను? మన పెద్దవాళ్ళు మామ ఆడు పాపం వాడే అనుభవిస్తాడులే అంటాం కదా, అలా అనమాట.
హ్మ్.
జంబే దధామి.
హ్మ్. నిజంగానే అనుభవిస్తారా? ఎప్పుడో నెక్స్ట్ జన్మలో.
డెఫినెట్గా ఈ మధ్యకాలం కొంచెం తొందరగా పెంచాడు ఆయన కూడా, బాగా ఎక్కువైపోయినాయి కేసులు పైన.
హ్మ్. హ్మ్. కేసులు. హ్మ్.
అందుకని ఈ మధ్యన కొంచెం చిత్రగుప్తుడికి చెప్పినట్టున్నాడు, రే చాలా పేరుకుపోతున్నాయి, సుప్రీంకోర్టులో కూడా అలా తొందరగా కేసులు తొందరగా క్లియర్ చేస్తే బాగుండు.
హ్మ్.
ఇక్కడ చేయటం లేదు కానీ పైవాడు మాత్రం ఈ మధ్యన కొంచెం వేరే సెక్షన్ పెట్టి ఇప్పటికిప్పుడే అనుభవించేటట్టు చేస్తున్నాడమ్మా.
ఆ! హ్మ్. హ్మ్. ఈ చోట కర్మ ఈ చోటే, ఈ రోజుది ఈ రోజే.
చేస్తున్నాడు, మొదలుపెట్టాడు కొంచెం అక్కడ కొత్త జీవో పెట్టాడు యమధర్మరాజు కూడా.
అనుభవిస్తే చాలు. ఆ! హ్మ్. కర్మలు చేసే వాళ్ళు కూడా నిజంగా వెనకాడకుండా ఏమవుతది చేస్తే, ఇంకా ఇదొకటి ఉంది, చెడ్డ పనులు చేసిన వాళ్ళకే మంచి జరుగుతుందని, మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు కష్టాలు ఉంటాయని.
అంటే ఈ పరిపాలిస్తున్నది కలిపురుషుడు కదమ్మా.
హ్మ్.
ఇప్పుడు కలిపురుషుడు చెడ్డవాళ్ళకి బాగా దోహదం చేస్తాడు, చెడు పనులు చేయటానికి మరింతగా దోహదపడతాడు కలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలిపురుషుడి పరిపాలనలో ఉన్నాం మనం, ఇది కలియుగం కదా.
హ్మ్.
మంచి వాళ్ళందరికీ ఒకటేం చెప్పాడు, భగవన్ నామస్మరణ. మంచి వాళ్ళ జోలికి రాలేడు కలిపురుషుడు.
హ్మ్.
అట్లాగే నిబద్ధతతోనూ అలాగే నియమనిష్టలతో ఉన్నవాడిని కలి దరికి కూడా చేరలేడు. సీతాదేవి కనుక గడ్డి పరక వేసిన చూడు, రావణాసురుడు తన దరికి చేరకుండా.
హ్మ్.
అలా ఆ మంత్రం ఏదైతే ఉందో నామ, ఇప్పుడు ఆమె రాముడిని స్మరిస్తూ ఉంటుంది కదా సీతమ్మ, అందుకని గడ్డి పరక అడ్డం పెడుతుంది.
అవును. అవును. అవును.
అలాగే ఎప్పుడు కూడా భగవన్నామ స్మరణలో ఉన్నటువంటి వాళ్ళని కలిపురుషుడు ఏమీ చెయ్యలేడు.
హ్మ్.
అందుకని కలవు కేశవ కీర్తన, కలియుగంలో ఒక్క భగవన్నామ స్మరణ ఒక్కటే శరణ్యం మనకి.
హ్మ్.
అలాంటి భగవన్నామ స్మరణలోనూ భగవత్ సేవలో ఉన్న వాళ్ళని కలి దరికి చేరలేడు.
హ్మ్.
అందుకని అలా మంచి వాళ్ళందరికీ భగవంతుడు ఉంటాడు కాబట్టి దయచేసి మనం ఎక్కడా కూడా నిభాయించుకునే ఉండాలి తప్ప చెదిరిపోయి అయ్యో వాళ్ళలాగా కూడా మనం అయిపోతేనే బ్రతకగలమని అనుకోకూడదు.
హ్మ్.
ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్, కౌరవుల పక్షాన ఎంతమంది ఉన్నారు?
అవును.
సైన్యమంతా నారాయణ సేన దగ్గర మొత్తం కౌరవుల పక్షానేగా ఉంది.
హ్మ్.
పాండవులనే ఐదుగురు పక్షాన ఎవరున్నారు?
భగవంతుడున్నాడు.
ఒక్క కృష్ణుడనేవాడే ఉన్నాడు. చివరికి గెలిచింది ఎవరు?
పాండవులు.
పాండవులేగా. నీతిగా నిజాయితీగా పాండవుల్లాగా బ్రతికితే శ్రీకృష్ణుడు అనేవాడు మన పక్కన ఉంటాడు. ఈ ధైర్యంతో మనం బ్రతికేస్తే ఎప్పటికైనా విజయం మంచి వాళ్ళకే.
హ్మ్. ఎస్.
అది ఆ తత్వం మనకు బోధపడాలి అంటే సద్గోష్ఠి, సద్గ్రంథ పఠనము, సత్సాంగత్యము, సత్పురుషుల యొక్క కలయిక, ఇవన్నీ ఉంటే ఆ ధైర్యంతో మనం బ్రతికేస్తాం.
హ్మ్.
ఉన్నంతలో హాయిగా బ్రతకగలమమ్మ మనం.
హ్మ్.
ఒక్క ఎకరం పొలం పెట్టుకుని, ఒక ఆవునో ఒక గేదెనో పెట్టుకుని ఇంత కూరగాయలు దొడ్లోనే పండించుకున్న జీవితాలు ఎంతమంది బ్రతకలా మన పూర్వీకులు. ఇప్పుడు కూడా మనం బ్రతకగలం. పల్లెలన్నీ వదిలేసి వచ్చేసాం, పొలాలన్నీ ఎవరికో ఇచ్చేసాం, పొలాలన్నీ ప్లాట్లు వేసేస్తున్నారు, పాట్లు పడుతున్నారు.
హ్మ్.
మరి మన జీవన విధానం మార్చుకోకుండా కష్టాలు ఎవరో పెడతాం ఏంటమ్మా? కష్టాలు మనకు మనం తెచ్చుకుంటున్నాం తల్లి.
అవును.
తృప్తి అనేది మన జీవితాలకి లేకపోవడం వల్ల వస్తున్న తిప్పలే ఇవన్నీ. తృప్తిగా మనం బ్రతకగలం. 4 చీరలు పెట్టుకుని కూడా హాయిగా పట్టుకు బ్రతకగలం.
<chuckles>
వెనకటి రోజుల్లో కట్టుడు చీరలు 2, దాపుడు చీరలు 2 ఉండే.
ఆ!
ఎక్కడైనా ఫంక్షన్కి వెళితే ఆ అమ్మనో ఈ అమ్మనో కట్టుకుని వెళ్ళారు. పిల్లలకి పెళ్లి కూతురు చేస్తే కూడా పాత వాళ్ళ చీరలు కట్టి పెళ్ళిళ్ళు చేశారు. ఆ నగలు కూడా పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టి చక్కగా పని కానిచ్చేసేసి కాపురాలు హాయిగా నిలబడ్డాయి. ఇప్పుడు పెళ్లి చీరే లక్షల్లో కడుతున్నారు.
ఆడపిల్ల తల్లిదండ్రులకి అప్పులే మిగులుతున్నాయి. అది జీవితాంతం తీర్చలేని అప్పులు.
ఇంటి నిండా ఆ పెళ్లి ఆల్బమ్లు ఉంటున్నాయి. మళ్ళీ రెండో పెళ్లి గురించి ఈ ఆల్బమ్లు ఎక్కడ తయాలో అర్థం కావట్లేదు.
<laughs>
వాడు ఎప్పుడైనా చూశాడంటే మళ్ళీ వాడి మనసు ఏమవుతుందో, ఈ అమ్మాయి ఆల్బమ్లు చూసి వాడేమనుకుంటాడో అని ఈ ఆల్బమ్లు దాయలేక తెస్తున్నారట ఇప్పుడు.
<chuckles> Yes. Correct.
మొత్తం డీరైల్ అయిందంటాం చూడమ్మా. మొత్తం జీవితం పట్టాలు తప్పిపోయిందమ్మా.
అవును.
మానవ జీవితం పట్టాలు తప్పిపోయి జీరైందని ఏడిస్తే ఏం లాభం? నువ్వు మళ్ళీ పట్టాలకు ఎక్కు, పెద్దలు చెప్పిన బాటలోకి మళ్ళీ వెళ్ళు, అప్పుడు నీ జీవితం బాగుంటుంది.
అవును. యెస్. ఖచ్చితంగా. మన రూట్స్ మనం మర్చిపోకూడదు.
రూట్ మారాలమ్మా, రూట్స్ మర్చిపోయాం.
మళ్ళీ వెళ్ళాలి.